అందరికీ వందనాలు. ఇద్దరు పిల్లలు జ్వరంతో బాధపడుతున్నారు. ఒకరికి తగ్గితే ఇంకోళ్ళకి వస్తుంది, వాళ్ళకి తగ్గితే ఇంకోళ్ళకి వస్తుంది. ఇలా నెల రోజుల నుంచి మేము డాక్టర్ దగ్గర తీసుకెళ్తున్నాం, చూపిస్తున్నాం, ఏమీ లేదంటున్నారు. ఇంటికి వస్తున్నాం, ప్రార్థన చేసుకుంటున్నాం. మళ్ళీ రీసెంట్గా మళ్ళీ 1 వీక్ బ్యాక్ కూడా వచ్చింది. డాక్టర్ గారు చెప్పకపోయినా సరే మేము అన్ని టెస్టులు చేయించాం. ప్రిన్సీకి బ్లడ్ టెస్టులు మొత్తం చేయించాం. చేపిస్తే దేవుడు దయబట్టి బ్లడ్ టెస్టులు రిపోర్ట్లు అసలు ఏమీ లేదని వచ్చింది. డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్తే మేము చెప్పాం కదా, మీరు చేయించారైనా ఏమీ లేదు ఇందులో. అందులో కూడా ల్యాబ్లో పనిచేసే ఆయన కూడా టైఫాయిడ్ జ్వరం స్టార్టింగ్ స్టేజ్లో ఉంది మీ పాపకి అన్నాడు. డాక్టర్ గారి దగ్గర తీసుకొస్తే అసలు ఏమీ లేదు, ఇవన్నీ నార్మల్గానే ఉన్నాయి, అంతా బాగానే ఉంది మీ పిల్లకి, ఏ ఇబ్బంది అసలు ఏమీ లేదు అన్నారు. దేవుడి దయ బట్టి ఇప్పుడు వరకు దేవుడు ఎంతగానో కాచి కాపాడాడు మమ్మల్ని. ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా కాపాడాడు. ఇందులో నాకు 3 దర్శనాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం సునామీ చూసి ఉంటాం కదా, వాటర్తో వస్తుంది. అలాగే అగ్నితో సునామీ వచ్చింది. మా ఫ్యామిలీ వరకు ఎత్తైన కొండ మీదకి వెళ్ళిపోయి ఉన్నాం. నాతో పాటు జనాలు ఇంకా అందరు చాలామంది ఉన్నారు. వాళ్ళెవరూ నాకు కనిపించట్లేదు, మా ఫ్యామిలీ మేము నలుగురు మాత్రం కనిపిస్తున్నారు నాకు. అదేమో వచ్చేస్తుంది, మేము కొండ మీద ఉన్నాం, ఏం చేయాలో తెలియదు. దగ్గర రాగానే ఏసయ్యా అని కళ్ళు మూసుకున్నాం మేము. మూసుకుని అది మా పైనుంచి వెళ్ళిపోయింది. పక్కనున్న వాళ్ళు వాళ్ళందరూ, మేము మాత్రం ఇలా కళ్ళు తెరిచేసరికి మాకేం అవ్వలేదు. చుట్టూరు చూస్తే అంతా నార్మల్గానే ఉంది, అది వచ్చింది వెళ్ళిపోయింది, మా ఫ్యామిలీకి మాత్రం ఏం కాలేదు. అలాగే ఇంకోసారి కూడా మన చీమల పొట్టులో మనం చేయి పెడితే చీమలు ఎలా వస్తాయో అలా పాములు, నేను అలా నుంచునుంటే అసలు ఎటు చూసినా పాములు వచ్చేస్తున్నాయి నా దగ్గరికి. నాకేం అర్థం కావట్లేదు, ఏ ధైర్యంతో మరి ఏం చేసినా నాకైతే తెలియదు. కానీ అప్పుడు అందులోనూ ఒక పాముని తోకతో పట్టుకుని వచ్చిన పాములన్నింటినీ కొడుతున్నా, ఏసయ్యా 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 అనుకుంటా. నా దగ్గరికి వస్తున్నాయి, చుట్టూరు చూసినా పాములే ఉన్నాయి, అవి వచ్చేస్తున్నాయి నా దగ్గరికి. అందులో పాముని తీసుకుని ఏసయ్యా ఏసయ్యా అని కొడతానే ఉన్నాను.
ఇంకోటైతే వరి పొలాలు ఖాళీగా ఉన్నాయి వరి పొలాలు. అందులో మరి నేను ఎందుకు వెళ్ళాను అటువైపు ఏంటనే నాకైతే తెలీదు. చాలా చీకటిగా ఉంది. నా cell phone torch light on చేసుకుని దెయ్యాలు తోలుతున్నా, నేను తోలుతున్నాను దెయ్యాల్ని, వెళ్ళండి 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 అనుకుంటా. నేను అయ్యగారికి ఒకరోజు కలిసినప్పుడు చెప్పాను అయ్యగారికి, నానా మంచిదే నానా అన్నారు. అప్పుడు నాకు అర్థమైంది, నేను 100%లో ప్రార్థన 1% కూడా చేస్తున్నానో చేయలేను, 1%లో 0.25% అని చేస్తున్నాను, అందుకే దేవుడు ఇలా కాపాడుతున్నాడు నన్ను అని అనిపించింది నాకు. అలాగే పిల్లలకి మంచి ఆరోగ్యం ఇవ్వాలని మీరు అందరూ ప్రార్థన చేయాలని కోరుకుంటూ ఈ చిన్న సాక్ష్యం దీవించునుగాక.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. మంచి సాక్ష్యం విన్నాం. దేవుడు బిడ్డలకు అద్భుతమైన స్వస్థత దయచేశారు, అది ఆయన దయే. అలాగే జోషువాకు వచ్చిన దర్శనాలు చూస్తే కాపాడబడి శోధనలను తప్పించుకుని కాపాడబడినట్లుగా దేవుడు చూపించారు. ఆయన ఖచ్చితంగా కాపాడతారు. ఎందుకంటే దేవుని భయంతో ఉన్నప్పుడు దేవుడు కాపాడతారు. కాబట్టి ఆ రీతిగా దేవుడు చూపిస్తూ ఉంటారు. దాని విషయంలో మనం దేవుని దగ్గర కూడా ప్రార్థన చేసి, ప్రభా అసలు ఇవి మా దగ్గరికి ఎందుకు రావాలి, రాకుండా కాపాడబడాలి ప్రభా అని ఇంకా గట్టిగా మొరపెట్టుకుని జోషువా చెప్పారు కదా, కొంచెం ప్రార్థనకే ఇంత నెమ్మది వస్తుంటే పరిపూర్ణమైన ప్రార్థన ఉంటే దేవుడు పరిపూర్ణంగా దీవిస్తారు.